అంకుల్ అంకుల్ బాబాయ్ అతను అతను సరే కదా రా. ఒక నిమిషం నేను పట్టుకొని వాష్రూమ్ పోయి వద్లకు కొంచెం పట్టుకో, వాష్రూమ్ పోయి వస్తున్నా.
ఏమి
వడ్లకు సన్నా ఉండు, తాతగాడు వస్తా, ఇప్పుడే వస్తా, ఐదు నిమిషాలు పోయి వస్తా.
ఏడికి? ఆ, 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 రావు. ఆ, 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 ఆహా.
తాత మీద ఒకటి వస్తా, తాత మీద ఒకటి వస్తా, వస్తా అంటే వస్తా.
జల్దీ దా. వస్తాడా మళ్ళా?
దండలే మరి.
ఏడికి పోతుండు? ఇట్లా అంటే టాయిలెట్ అంటే
హైలైట్ ఒంటికి
ఒంటికంటే
ఒంటికి దగ్గర రాదా?
ఉమ్, నాకు బొ- బొమ్మ కావాలి.
ఏడుకి ఏం బొమ్మ కావాలి?
కొనిస్తావా?
రా
అన్న వచ్చినాక పోవడం.
అడుగు బండి కట్ట, బండి కట్ట.
ఆ, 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 నాకు బండ్లు గుద్దుతాయి.
అడుగు అడుగు నేను నిలబడతా.
ఆ, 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 ఆ.
నేనా యాపిలోడా?
అన్న రా, నేను వాళ్ళు ఎత్తుకపోతావు, నువ్వు దొంగ తీరున్నావు. అన్న రా, నేను వాళ్ళు ఎత్తుకపోతావు, నువ్వు దొంగ తీరున్నావు.
ఓ అసలు నేను దొంగనే.
ఆ, ఏదన్నా పాట పాడు.
ఏ ఊకాడకురా,
ఆ, ఆ, పాట పాడు.
ఇలా పడతావా లేదా?
పాట పాడు.
పో.
పోతావా?
నానెక్కడ పోతా, నానెక్కడ పోతా?
పోతా అంటున్నావు మళ్ళా.
నువ్వే పోతాటావు కదా.
నువ్వు ఎందుకు ఇడిచిపెట్టినావు చెయ్యి?
మరి వస్తలో ఉన్న పిల్లోడు
నువ్వు మరి పట్టుకో మళ్ళా. ఎందుకో పట్టుకో.
ఆడ నీకేం కావాలో నాకు ఇప్పిస్తారా?
నువ్వు అన్నకు చెప్పినావు కదా పట్టుకుంటాను, మళ్ళీ ఎందుకు వదిలేసినావు? మీరు దా అన్- మరి అన్న రానే, మరి నువ్వు ఎందుకు వదిలేస్తున్నావు?
మరి రాయబడైంది ఫస్ట్. ఏ ఆ పిల్లోడు చూడదు ఆడ.
పాట పాడు. పాట పాడు.
నువ్వు రాయి పాడేస్తే నేను పాట పాడు, నువ్వు రాయి పాడేస్తే నేను పాట పాడు.
ఆ, పాడు ఫస్ట్.
ఏ నాకేం పాట వస్తుంది? నువ్వు పాడు.
పాట పాడు, ఏదన్నా వాడు. పాడు.
ఆడకు రా, ఆడ బొమ్మ ఇప్పిస్తారు,
ఆ, ఆ, పాట పాడు.
ఆడ బొమ్మ ఇప్పిస్తారు నీకు.
పాట పాడు. పాడు. పాట పాడు. పాట పాడు.
పాడవా?
నాకేం పాట వస్తాను పాడమాట, నాకేం పాట వస్తాను పాడమాట.
నేను నేను నెత్తి కొట్టుకుంటా దీనితోటి పాడకపోతే.
ఏ కూడా
మళ్ళీ పాట పాడు, పాట పాడు.
ఆడ బొమ్మ ఇస్తారా?
నా నేను దొడ్డు తెస్తా ఆగు, దొడ్డు తెస్తా ఆగు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఆడ పిచ్చి చేతలు చేయకపోతే
మళ్ళీ పాట పాడు.
నాకేం పాట వస్తుంది? నువ్వే నువ్వు
కొడతావు చూడు. పాట పాడు, పాట పాడు, ఏదన్నా పాట పాడు, పాత పాట పాడు.
నాకేం పాటలు వస్తావు? నేను పాడమాట. నువ్వు నువ్వు
మరి అన్నని పిలువు.
మరి వస్తాడంటే టాయిలెట్ పోయినట్టు ఉండు.
ఎంతసేపు వస్తాడు టాయిలెట్?
అంటే పోసి రాకూడదా?
గమన్ పాట పాడమాను.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా.
ఎవరు ఏం కథ మనకి అవసరమా?
అగా మీరు షూస్ పడిపోయింది అగో, పిచ్చిదా? పాట పాడు.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
పాడవా?
రాయి నేను పాడతా. ఆ రాయి
పాట ఇస్తే పాడతావా? పాడు.
అటురా పండి కట్టరా.
నేను ఇంకొకటి తెస్తాడు ఉందిగో. Uncle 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 పాట పాడు. వీడియో చేస్తున్నాం అంకుల్, ఉట్టే కామెడీ వీడియో. ఆడ కెమెరా ఉన్నది చూడ.
ఏ నన్ను పట్టుకుంటారా మీరు?
టీవీలో టీవీలో వస్తావు చూడు రేపు.
ఓరని.
అన్నా ఒక నిమిషం కదా, ఒక నిమిషం, ఒక్క నిమిషం పట్టుకున్నా నేను బయట వచ్చింది వాష్రూమ్ వెళ్ళి సబ్జెక్ట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టు, వాష్రూమ్ పోయేస్తా, వస్తా, మళ్ళీ ఎప్పుడు వస్తా,
ఏడికి?
ఈడే ఉంటాడు పో, యాడికి పోతాడు.
వస్తా మళ్ళీ అర్జెంటు.
ఇంకా పిచ్చోని లెక్కున్నాడు.
ఆయన ఏం కాదు అన్న, పిచ్చోడు కాదు, ఏమన్నా పట్టు నా పట్టుకోరా.
ఏమన్నా అంటే
ఏమంటారు అబ్బా?
నేను వస్తా.
అలా ఒడ్లకు వదిలితే పాడుకోనా, ఒడ్లకు ఒడ్లకు ఒడ్లకు.
ఏడికి పోతుండా?
ఏ తొందరగా పోయిడు సందుడు మరి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
మళ్ళీ వస్తాడా? అక్కనే పోయిండు. నువ్వు పోతా
ఎక్కడ
అన్న, పోతా. ఎడు ఇడువు ఇడువు ఇడువు.
వస్తాను.
వాడు వస్తాడు కదా మరి.
అన్న
వస్తాడా?
నీయడు అన్న పోతా. ఏడికి పోయిండు?
ఆ కార్ కాడ నిలబడాడు.
ఇడువు కొరుకుతా చూడు, ఇడవకపోతే. ఇడువు కొరుకుతా చూడు, ఇడవకపోతే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇడువు
ఏ కొడతావు? వస్తాడు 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 ఉండానా?
ఇడువు ఇడువు తొలకరాపు అన్నను,
మంచిదే కదా. ఆడగా ఆడు నిలబడినాడు కార్ వస్తాడు వస్తాడు ఉండానా?
తొలకరాపు
ఏ వస్తాడు తోలుకొస్తాను.
తొలకరాపు కొరుకుతా చూడు, తొలకరాపు.
ఏ మరి తోలుకొస్తానండి చేదే మరి.
ఒక పాట పాడు.
ఏ నాకు పాట ఏ తోలుకొస్తాను రా.
వద్దు అన్న వద్దు, పాట పాడు, ఒక పాట పాడు, పాట పాడు.
నా తోలుకొస్తాను నీకే, నా తోలుకొస్తాను నీకే, నా తోలుకొస్తాను రా.
పట్టుకో, ఏమన్నా పట్టుకో,
ఏ పట్టు నిలబడి
పట్టుకో. ఇక్కడ రా,
ఆ నిలబడినాడు చెట్టే.
ఇక్కడ రా, నేను పోతా పోతా. ఇక్కడ రా, నా వీడియో చేస్తున్నా ముట్టిగా. ఇక్కడ రా, ఇక్కడ రా. అందులో కెమెరా పెట్టిన మాటలు ఇక్కడ రా. హాయ్ చెప్పు ఇట్లా, హాయ్ అన్న. భయపడ్డావు? ఎవరు నిజం అనుకున్నావా? కర్మ.
తెలుసా?